అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. సింహరాశి వారికి త్వరలోనే కోలుకోలేని దెబ్బ పడబోతుంది. వెంటనే బయటపడకపోతే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డును పడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే సింహరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటో ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి చేయవలసినటువంటి పరిహారాలేంటో చూద్దాం. ముందుగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎంతో ధైర్య సాహసం కలిగిన వారు, అలాగే ఆత్మవిశ్వాసం, అలాగే మంచి ఇక నేర్పరితనం కలిగిన వారు. ఎటువంటి విషయాన్నైనా సరే క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత విజయం సాధించే దిశగా ముందుకు అడుగులు వేసేటువంటి సత్తా కలిగిన వారు ఈ యొక్క సింహరాశిగా చెప్పవచ్చు. అయితే సింహరాశి వారికి గత కొన్ని రోజులుగా ఆర్థికంగా అలాగే ఇక వీరికి సంబంధించినటువంటి మానసిక ఒత్తిడి మరింత ఎక్కువయ్యాయి. చేసినటువంటి అప్పులు, రుణముల సమస్యలు మరింత ఇబ్బందులు గురి చేస్తున్నాయి. అటువంటి సింహరాశి వారు త్వరలోనే వీటన్నిటి నుంచి బయటపడేటువంటి అవకాశం ఉండవచ్చు. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎదుగుదల లేదా మీ యొక్క ఉన్నత స్థితిని ఓర్చుకోలేని కొంతమంది మిమ్మల్ని కిందకి లాగేందుకు ప్రయత్నాలు చేయవచ్చు. దానివల్ల మీపై నరదృష్టి, నరఘోష, అలాగే దూరదృష్టి లాంటివి మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. అటువంటి సంకేతాలు ఏ విధంగా ఉంటాయి, సింహరాశి వారు బయటపడాలంటే ఇక దాని నుంచి ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇటువంటి సంకేతాలు వచ్చినట్లయితే మీపై నరదృష్టి ఖచ్చితంగా ఉన్నట్లే. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ యొక్క సంకేతాలు అంటే ఈ బయట వరకు బాగానే ఉన్నా ఇంట్లోకి అడుగు పెట్టగానే కొంతమందికి అనేజీగా ఉండడం, ఇక తీవ్రమైనటువంటి ఇబ్బందులు, చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే మీరు కళ్ళు మూస్తే నిద్ర రాకపోవడం, అలాగే నిద్రలో కూడా చెడు కలలు రావడం, ప్రతి విషయంలో కూడా ఇక మంచి కోపం రావడం, అలాగే ప్రతి విషయంలో కూడా అగ్రెసివ్గా ఉండడం, ఇక అన్నిట్లోనూ ఇక తను గొడవలు పడడం లాంటివి ఇక మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఎంత డబ్బు సంపాదించినా డబ్బు నిలకపోవడం, అలాగే ఇటువంటి సమస్యలు లేదా సంకేతాలు ఏమైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా మీపై నరదిష్టి అనేది భారీగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి ఉన్నప్పుడు ఇక ఇంట్లో ఎదుగుదల ఉండదు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, మీకు మానసిక ఒత్తిడి, లేనిపోని చికాకులు, ఇక ఆఫీసులో కానీ మీరు చేస్తున్నటువంటి పనిలో కూడా అధిక ఒత్తిడి, అప్పుల బాధలు, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో చికాకులు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చు. పిల్లలు మీ మాట వినకపోవడం, ఇటువంటి సంకేతాలు మిమ్మల్ని కనిపించినట్లయితే ఖచ్చితంగా మీపై నరదృష్టి, నరఘోష వంటివి చాలా ఖచ్చితంగా ఉన్నాయని.
వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మర్చిపోకుండా మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఈ యొక్క అమ్మవారిని దర్శించడమే. ప్రతి శుక్రవారం పూట పొద్దున్న సాయంత్రం అభిషేకం చేపించండి. దానివల్ల మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కొంతవరకు తగ్గుతుంది. అలాగే దగ్గరలోని శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేపించుకున్నా సరే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్ పూర్తిగా తొలగి మీకు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతటి అదృష్టాన్ని ఈ యొక్క రాశి వారు పొందుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో బదిలీల కోసం ఇక ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ యొక్క సెప్టెంబర్ చివరి వారం తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకున్నటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండవచ్చు. ఈ రాశి వారికి ఇక చెప్పింది చెప్పినట్టుగా జరగాలి అంటే ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. అలాగే నమ్మిన వ్యక్తుల అంటే మీ యొక్క భార్య కానీ, స్నేహితులు కానీ లేదా తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు, ఏదైనా పనిని ముందుకు తీసుకెళ్లేటప్పుడు వీరి యొక్క సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇక సంతృప్తికరంగా ఉండేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఏ విషయంలో అయినా సరే అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కొంతమంది మీకు తెలియని లేదా మీకు అవసరం లేని వ్యాపారంలో లేదా పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి తీసుకురావచ్చు. అటువంటి విషయాల్లో మీరు చాకచక్యంగా బయటపడేటువంటి ప్రయత్నాలు చేయాలి. మొహమాటానికి వెళ్ళి మీరు పెట్టుబడి పెట్టినా లేదా అందులో ఏదైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసినా సరే ఇక వెనక్కి రావనేది మాత్రం చెప్పవచ్చు. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టపోయి ఆర్థికంగా చితికిపోతున్నారో వారికి ఈ యొక్క నెల చివరి వారం నుంచి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. ఇప్పటికే కొంత ఇక మంది యొక్క పరిచయం మీకు మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉండవచ్చు. మీ ఇంట్లోకి నరదిష్టి, నరఘోష వంటివి కూడా ప్రవేశించి ఇబ్బందులు కలిగించవచ్చు. కాబట్టి ఇక ఇటీవల చేసిన లేదా ఇందాకలా చెప్పినటువంటి విషయాల్ని గుర్తుపెట్టుకొని మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే ఈ యొక్క శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడమే. మరింత ఇబ్బందులు గురి చేస్తుంది. ఇక అయినా తగ్గట్లేదు, ఇక ప్రతి ఇంట్లో చికాకులు ఉన్నాయి అని భావించినట్లయితే ఖచ్చితంగా నవగ్రహ శాంతి పూజను చేపించండి. అప్పుడు మీపై ఉన్నటువంటి ఎటువంటి గ్రహ దోషమైనా సరే పూర్తిగా పటాపంచలయ్యి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వారు ఇక చేయవలసిందల్లా మరో పేరు ఏంటంటే మీపై ఉన్నటువంటి పోలీస్ కేసులు కానీ లేదా ఈ యొక్క కోర్టు వ్యవహారాలు ఏమున్నా సరే త్వరలోనే పూర్తిగా సమసిపోతాయనేది మాత్రం మర్చిపోవద్దు.
ఈ రాశి వారికి ప్రతి విషయంలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆ అమ్మవారిని స్థాయిగా స్మరిస్తూ ఆ లక్ష్మీదేవిని పూజించడమే. అలాగే మీ ఇంట్లో లేదా దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా బ్రాహ్మణోత్తములు ఉన్నట్లయితే వారికి కొంతవరకు ఏదైనా నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ దానం చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి చుట్టుపక్కల పశుపక్షాదులకు ఆహారాన్ని కానీ ధాన్యాన్ని కానీ కొంతవరకు మీరు వేసినట్లయితే లేదా ఉంచినట్లయితే ఇక మంచి ఫలితాలను పొందుకోవడానికి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక తెలియని వ్యక్తులతో పరిచయాలు, చెడు సావాసాలు చేసినట్లయితే మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు అద్భుతమైనటువంటి లాభాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రాశి వారికి ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి ఇక శుభ అశుభ ఫలితాలు ఉండబోతున్నాయి, వీరి జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇంట్లో కానీ లేదా మీ యొక్క స్నేహితుల్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సింహరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో 9 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఆ సంఖ్యను మీరు ఇక ఉపయోగించుకొని లేదా అనుకూలంగా మార్చుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.